ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
కొందరు మానవులు సుభేద్యమైన భయంకరమైన వాతావరణ పరిస్థితుల్లో కూడా జీవించగలరు అని చెప్పడానికి ఇదే నిదర్శనం. అట్లాంటిక్ మహాసముద్రం మధ్యలో ఒక చిన్న ద్వీపం ఉంది. దాని పేరు ట్రిస్టన్ డా కున్హా. ఇక్కడ కేవలం రెండు వందల నలభై రెండు మంది మాత్రమే నివసిస్తున్నారు. సమీప భూభాగం నుంచి రెండు వేల మైళ్ళ దూరంలో ఉన్న ఈ బ్రిటిష్ ఓవర్సీస్ టెరిటరీ ప్రత్యేకమైనది, విభిన్న జీవనశైలిని అందిస్తుంది. ద్వీపం నివాసులు పంతొమ్మిదవ శతాబ్దపు స్థిర నివాసుల వారసులు. మనుగడ కోసం చేపలు పట్టడం, వ్యవసాయంపై ఆధారపడతారు. అద్భుతమైన అగ్నిపర్వత ప్రకృతి దృశ్యం, సహజమైన వాతావరణం ఉన్నప్పటికీ ట్రిస్టన్ డా కున్హాలో జీవితం దాని దూరం, కఠినమైన వాతావరణం కారణంగా సవాలుగా ఉంది. ఈ ద్వీపం వృత్తాకారంలో సగటు వ్యాసం పన్నెండు కిలోమీటర్లు మరియు తొంభై ఎనిమిది కిలోమీటర్లు రెండు వైశాల్యంతో ఉంటుంది. ట్రిస్టన్ ప్రధాన ద్వీపం, కానీ ద్వీప సమూహంలో ఐదు ఇతర చిన్న ద్వీపాలు ఉన్నాయి. గోఫ్ ద్వీపం ప్రవేశించలేనిది, నైటింగేల్ అలెక్స్ ఐలాండ్ మరియు స్టోల్టెన్ హాఫ్. ప్రధాన ద్వీపం సముద్ర తీరం చుట్టూ అనేక చదునైన ప్రాంతాలతో, ఎక్కువగా పర్వతాలతో ఉంటుంది. దాని ఎత్తైన ప్రదేశం క్వీన్ మేరీస్ పిక్ అని పిలుస్తారు. ఇది రెండు వేల ఎనభై రెండు మీటర్ల ఎత్తుకు చేరుకుంటుంది. వాతావరణం ద్వీప సమూహం తేలికపాటి ఉష్ణోగ్రతలు, స్థిరమైన మోస్తారు నుంచి భారీ వర్షపాతం కురుస్తుంది. పదిహేను పాయింట్ ఒకటి డిగ్రీల వార్షిక సగటు ఉష్ణోగ్రతలతో సముద్ర వాతావరణాన్ని కలిగి ఉంటుంది. వేసవి ఉష్ణోగ్రతలు అరుదుగా ఇరవై ఐదు డిగ్రీల కన్నా ఎక్కువగా ఉంటాయి. ఉష్ణమండలం నుంచి వాయవ్యం నుంచి వచ్చే గాలులు వంద శాతం తేమ మేఘాలకు కారణమవుతాయి. తరచుగా వచ్చే తుఫానులు ద్వీపానికి బలమైన గాలులను తీసుకువస్తాయి. ఇది తేమతో కూడిన గాలిని పెంచుతుంది, నిరంతర మేఘాలను సృష్టిస్తుంది. సంవత్సరానికి సగటున పదహారు వందల ఎనభై ఒక్క మిల్లీమీటర్ల వరకు వర్షపాతం ఉంటుంది. శీతాకాలపు మంచు శిఖరాన్ని కప్పి కొన్నిసార్లు దిగువ భూమికి చేరుకుంటుంది. ప్రధాన ద్వీపం తూర్పు తీరంలో ఉన్న శాండీ పాయింట్ ప్రబలమైన గాలుల నుండి ఆశ్రయం పొందుతున్న అత్యంత వెచ్చని పొడి ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. పదిహేను వందల ఆరులో కనుగొన్నారు ఈ ద్వీపాన్ని. పదిహేను వందల ఆరులో పోర్చుగీసు పరిశోధకుడు ట్రిస్టావో డా కున్హా ఈ ద్వీపాన్ని కనుగొన్నాడు. అతను సముద్రాలు కఠినమైన కారణంగా ల్యాండింగ్ చేయలేకపోయాడు. ప్రధాన ద్వీపానికి అతని పేరు పెట్టారు, ఇల్హా డి ట్రిస్టావో డా కున్హా. ఇది తరువాత బ్రిటిష్ ట్రిస్టన్ డా కున్హా ద్వీపంగా గుర్తించారు. నూట నలభై సంవత్సరాల తర్వాత హంస్టెడ్ సిబ్బందిచే రికార్డు చేయబడిన మొదటి ల్యాండింగ్ చేయబడింది. ఈ ద్వీపం మొదటి సర్వేను French frigate L Huré du Berger చేశారు. అయితే ముప్పై సంవత్సరాల తర్వాత ట్రిస్టన్కు వచ్చిన మొదటి శాశ్వత స్థిర నివాసుడు మిస్టర్ జోనాథన్ లాంబెర్ట్ ఈ దీవులను తన ఆస్తిగా ప్రకటించాడు.
వాటికి రిఫ్రెష్మెంట్ దీవులు అని పేరు పెట్టాడు. అతను యునైటెడ్ స్టేట్స్లోని సేలం, మసాచుసెట్స్ నుంచి వచ్చాడు. లాంబెర్ట్ ద్వీపంలో గడిపిన సమయం స్వల్పకాలికం, ఎందుకంటే అతను కేవలం రెండు సంవత్సరాల తర్వాత బోటింగ్ ప్రమాదంలో మరణించాడు. రెండు వందల నలభై రెండు ముందే ట్రిస్టన్ డా కున్హా ద్వీపంలో దాదాపు రెండు వందల నలభై రెండు జనాభాతో దాదాపు ముప్పై మంది అదనపు ప్రవాసులు, వారి కుటుంబాలు, సందర్శకులు. ట్రిస్టన్ డా కున్హా ప్రపంచంలోనే అత్యంత రిమోట్ జనాభా కలిగిన ద్వీప సమూహం. సంఘం చాలా కుటుంబ ఆధారితమైంది. అనేక కార్యకలాపాలు ప్రతి ఒక్కరిని కలిగి ఉంటాయి. ద్వీపంలోని భూమి అంతా మతపరమైన యాజమాన్యంలో ఉంది. జీవనాధారమైన వ్యవసాయంతో పాటు ద్వీపంలోని ప్రధాన పరిశ్రమ వాణిజ్య చేపలు పట్టడం, పర్యాటకం. ద్వీపవాసులలో ఎక్కువ మంది రైతులు, కానీ ట్రిస్టన్ డా కున్హా ప్రభుత్వం అందించే చేపలు పట్టడం ఉద్యోగాల ద్వారా ఆదాయాన్ని పొందుతున్నారు.